జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 21వ శ్లోకము. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో చెబుతూ ఉన్నాడు, కృష్ణ, నా రథాన్ని రెండు సేనల మధ్యలో నిలుపు కృష్ణ అని అడుగుతూ ఉన్నాడు. ఈ అర్థాన్ని మనసులో భావిస్తూ శ్రీకృష్ణ పాదారవిందముల దగ్గర అర్జునుడి స్థానములో మనమే ఉన్నట్టుగా, శ్రీకృష్ణ భగవానుడు మనకే గీతోపదేశము చేస్తున్నట్టుగా భావన కొనసాగిస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోః ఉభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. ఓం. ఈ శ్లోకంలో నుండి మనం గమనించి పాటించాల్సినటువంటి మంచి మాట, సమసమాజం కోసమని, ధర్మరక్షణ కోసమని నీ పనులన్నింటినీ సాగిస్తూ ఉండు. అప్పుడు సాక్షాత్తుగా భగవంతుడు కూడా నువ్వేది చెప్తే అది చేస్తాడు. శ్రీమద్భగవద్గీత సారాంశముగా శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయంలో 66, 69 శ్లోకాల ద్వారా మనందరికీ చెప్పినటువంటి మంచి విషయములు, మనం పాటించాల్సినటువంటి విషయాలు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటూ ఉన్నాడు, నన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయించు, మామేకం శరణం వ్రజ, ఏడవనే ఏడవకు, మా శుచః, నేను నిన్ను సకల పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా. నా భగవద్గీతను నలుగురికి భక్తులకు తెలియచేస్తూ ఉండు. అలా చేస్తే నువ్వంటే నాకు చాలా ఇష్టుడవవుతావు. ఇప్పుడు మనం భగవంతునికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నేను సమసమాజ స్థాపన కోసమని, ధర్మరక్షణ కోసమని నా పనులన్నీ సాగిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయిస్తా.
హో శ్రీమన్నారాయణ, నేను ఏడవనే ఏడవను. హో శ్రీమన్నారాయణ, నేను శ్రీమద్భగవద్గీతను భక్తులకు తెలియచేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా. హో శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ. శ్రీమద్భాగవతము భాగవత గ్రంథానికి నమస్కారం చేద్దాం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షుల వారికి నమస్కారం చేద్దాం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కారం చేద్దాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. నారద మహర్షి చెబుతూ ఉన్నాడు. సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ, నారద మహర్షి వ్యాస భగవానునికి నారద మహర్షి యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని ఏ రకంగా తెలియచేస్తూ ఉన్నారో చెబుతూ ఉన్నారు. నారదుల వారు వ్యాస భగవానుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. హో వ్యాస, యోగులు నాకు ఉపదేశించినటువంటి జ్ఞానము వల్ల భగవంతుణ్ణి నేను తెలుసుకోగలిగానయ్యా. హో వ్యాస, మనం చేసేటటువంటి పనులన్నీ కూడా భగవంతునికి అర్పితం చెయ్యాలి. అప్పుడే అన్ని రకాలైనటువంటి దుఃఖాలు తొలగిపోతాయి. సకల దుఃఖాలకి చికిత్స మనం చేసే పనులన్నీ భగవదర్పితము చేయటమే అని ఆ యోగులు నాకు చేసినటువంటి జ్ఞానోపదేశము ద్వారా నాకు తెలిసింది.
హో వ్యాస, ఒక పదార్థం ఏదైనా తింటూ ఉంటే దాని వలన మనకేదైనా వ్యాధి వస్తే అదే పదార్థాన్ని చికిత్సా పద్ధతిలో వాడితే ఆ పదార్థమే మన రోగాన్ని నయం చేస్తుంది, తగ్గిస్తుంది. అట్లాగే మనం చేసేటటువంటి కర్మలే, పనులే మనని జనన మరణ చక్రాల్లో తిప్పుతున్నాయి. అయితే పనులు మానేద్దామా అంటే కుదరదు. మరేం చెయ్యాలి? ఆ పనులనే మనము భగవంతుని కోసమని చేస్తూ భగవదర్పితము చేస్తే ఆ పనులే, ఆ కర్మలే మనను కర్మబంధ విముక్తికి ఉపయోగపడతాయి, విముక్తులను చేస్తాయి, జనన మరణ చక్రములో నుండి మనల్ని విముక్తిని చేస్తాయి. ఓ వ్యాస, ఏ పని చేసినా భగవంతుడు ఈ పని వలన సంతోషిస్తాడా అనేటటువంటిది ముందర ఆలోచించుకొని చెయ్యాలి. ప్రతి పని కూడా భగవంతుని సంతోషము కోసమే చేయాలి. క్రియతే కర్మ భగవత్ పరితోషణం. అంతేకాకుండా ప్రతి పని ఆ దేవుడి సంతోషము కోసమే చేస్తూ ఉండటమే కాకుండా గృణంతి గుణనామాని కృష్ణస్య అనుస్మరంతి చ. శ్రీకృష్ణ భగవానుడి యొక్క గుణములను, నామములను పదే పదే కీర్తిస్తూ స్మరిస్తూ ఉండాలి. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, శ్రీమన్నారాయణ అంటూ భగవంతుణ్ణి కీర్తిస్తూ ఉండాలి. ఆ దివ్యమంగళ విగ్రహాన్ని, శ్రీమన్నారాయణుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానపూర్వకముగా ఒక అద్భుతమైనటువంటి స్వరూపములో స్మరిస్తూ ఉండాలి. ఆ భగవంతుడే యజ్ఞపురుషుడు అని భావించాలి. అట్లా ధ్యానిస్తూ స్మరిస్తూ మనస్సులో భావనా పూర్వకముగా మనము దర్శనము చేస్తూ ఉంటే భగవంతుడి యొక్క దర్శనము చాలా తేలికగా మనకి అవుతుంది. అంతటా భగవద్ దర్శనము కలుగుతుంది. ఓం అంటూ ఉచ్చరిస్తూ ఉండాలి. తద్వారా మనకి ఆ ప్రణవోపాసన ద్వారా ఓంకారముని చెప్పవలసినటువంటి పద్ధతిలో ఈ రకంగా ఓం అంటూ చెబుతూ ఉండటము వల్ల ఆ భగవంతుడే మనకి రక్షకుడని, ఈ సకల సృష్టి జాతానికంతటికీ భగవంతుడే కారణమని, మనమంతా భగవంతునికి చెందినటువంటి వారమే అనేటటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి భావనాపూర్వకమైనటువంటి అధ్యవసాయము ఏర్పడుతుంది. మనము ఓంకారాన్ని ఉచ్చరించటం వల్ల, భగవంతుని యొక్క నామాన్ని సంతతము స్మరిస్తూ కీర్తిస్తూ భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని దర్శిస్తూ ఉండటము వల్ల ఇటువంటి ఒక పరిపాక దశకి చేరినటువంటి భక్తి మనలో ఏర్పడుతుంది. ఓ వ్యాస, నాకు అట్లాంటి భక్తే భగవంతుని యందు కలిగింది. ఆ భగవద్ దర్శనము కూడా నేను చేసుకోగలుగుతున్నాను. ఇదంతా పరమాత్మ నాకు ప్రసాదించాడు. అందుకనే హో వ్యాస, ఆ భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని, దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను, ఆ భగవంతుని యొక్క కీర్తిని ప్రతిపాదించేటటువంటి సామాన్యులకు కూడా అర్థమయ్యేటట్టుగా ఒక ప్రబంధాన్ని నువ్వు లోకానికి అందించాలి వ్యాస. దానివల్ల మాత్రమే దుఃఖాలన్నీ తొలగిపోతాయి. క్లేశ నిర్యాణం ఉసంతి నాన్యథా, వేరొక మార్గమే లేదు, వేరొక ఉపాయమే లేదు అంటూ వ్యాస భగవానుడికి నారద మహర్షి చెప్పినటువంటి విషయాన్ని సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. తర్వాతి విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేన అమరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 21వ శ్లోకం. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోః ఉభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.